ఇంకోటి చూడు, బాగా లావైపోయావు, ఎక్సర్సైజ్ చేయట్లేదా? చెయ్యాలి, రోజుకు ఒక అరగంట వాకింగ్. పలకరింపుతో పాటు పిచ్చి ఎదవ సలహాలు కూడా ఇస్తారు. ఒక అరగంట వాకింగ్ చేయాలి, ఈ యోగా చేయి, అరబిక్స్ జాయిన్గా, ఫిట్నెస్ సెంటర్ జాయిన్గా. అరే అలా ఉంటే ఎలాగా? ఇంట్లోనే ఇట్లా పరిగెట్టుకుంటూ చెయ్యి, మెట్లెక్కి దిగు, దానికి ఏం ప్రాబ్లం ఉందో, లేకపోతే వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో, ఎక్సర్సైజ్ సహకరిస్తుందో సహకరించదో బాడీ, వాళ్ళ mind, mental state of mind ఎలా ఉందో, అసలు వాళ్ళ లావ్ అవ్వడానికి రీజన్ ఏంటో, మెడికల్ రీజనో, స్టెరాయిడ్స్ పడకో, మందులు పడకో, ఏంటో మొత్తానికి. సరే నువ్వు అనుకుంటున్నట్టు తేరగా తిని కూర్చొని లావయ్యారేమో, నీ సొమ్మైతే కాదుగా. బాగా లావైపోయారు మీరు, బాగా చేతులు ఎంత ఉన్నాయి, మళ్ళీ సబ్ కేటగిరీలు, చేతులు ఎంత ఉంది, ఆ పిర్ర ఎంత లావైంది, ఆ తొడలు ఎంత లావైంది. ఎంత గలీజ్ మనుషులంటే పక్కన వాడి పిర్ర, తొడలు, చేతులు ఎందుకు చూస్తారు మీరు? అసలు మొహం చూసి మాట్లాడలేరా? అంగాంగం పరిశీలించాల్సిన అవసరం ఏంటి? అవి చూడకపోతే ఇన్ని పలకరింపులు ఎందుకు వస్తాయి? సారీ, పలక కంపులు ఎందుకు వస్తాయి? ఎప్పటికీ బాక్కుంటారు నిజంగా.